ఈ సంక్రాంతికి మూడు భారీ చిత్రాలు థియేటర్స్లోకి వస్తున్నాయి. అవే రామ్ చరణ్ game changer, Balayya Daaku Maharaj, Venkatesh సంక్రాంతికి వస్తున్నాం. రిలీజ్ డేట్స్ దగ్గర పడుతూ ఉండడంతో ఈ మూడు చిత్రాల మేకర్స్ ప్రమోషన్స్లో స్పీడ్ పెంచారు. ఈ సంక్రాంతి సినిమాల ట్రైలర్స్ రిలీజ్ చేశారు. మరి ఈ మూడు సినిమాల ట్రైలర్స్లో ఏది హిట్ అయింది?
ఈ సంక్రాంతికొస్తున్న సినిమాల్లో ముందుగా థియేటర్లోకొచ్చేది game changer. అలాగే ముందుగా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా గేమ్ చేంజరే. Global star Ram Charan, sensational director Shankar కాంబోలో రూపుదిద్దుకున్న సినిమా ఇది. శంకర్ మార్క్ ఈ ట్రైలర్లో స్పష్టంగా కనిపించింది. విజువల్స్ బాగున్నాయి. చరణ్ లుక్ అదిరింది. కొన్ని షాట్స్ నిజంగా సిల్వర్ స్క్రీన్ పై చూస్తే విజిల్స్ వేసేలా కనిపిస్తున్నాయి. అలాగే తమన్ బీజిఎం బాగుంది. నిజం చెప్పాలంటే game changer పై అంతగా బజ్ లేదు, కానీ ట్రైలర్ వచ్చిన తర్వాత బజ్ క్రియేట్ అయింది. ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో మరో భారీ చిత్రం daaku maharaj. టీజర్తో బాలయ్య నుంచి డిఫరెంట్ గెటప్తో వస్తున్న సినిమాగా అందరినీ ఆకట్టుకుంది. కానీ ఇదేదో కొండవీటి దొంగ తరహా సినిమా అనే ఫీలింగ్ క్రియేట్ చేసింది. కానీ ఈ సినిమా కోసం ఓ కొత్త ప్రపంచం సృష్టించాడు బాబీ అని చెబుతున్నారు. ట్రైలర్లో బాలయ్య పాత్రల్లోని వేరియేషన్స్ బాగా చూపించారు. స్టైలిష్గా కట్ చేసిన ట్రైలర్ ఇది. సాధారణంగా బాలకృష్ణ ట్రైలర్ అనగానే పవర్ఫుల్ డైలాగులుంటాయి. ఈసారి వాటి జోలికి పోలేదు. అయినా సరే హీరోయిజం ఏమాత్రం తగ్గలేదు. బాలయ్య సినిమా ట్రైలర్లో డైలాగులు లేకపోవడం కాస్త కొత్తగా ఉంది. అలాగే పవర్ఫుల్ డైలాగ్స్ లేవేంటి అనే విమర్శలు కూడా వచ్చాయి. ఈ ట్రైలర్ డాకు మహారాజ్పై ఉన్న అంచనాల్ని పెంచలేదు, అలాగని తగ్గించనూ లేదు. సంక్రాంతికి థియేటర్స్లోకొస్తున్న మరో సినిమా సంక్రాంతికొస్తున్నాం. వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబోలో రూపుదిద్దుకుంటున్న సినిమా ఇది. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ తర్వాత వీరిద్దరూ కలిసి చేసిన సినిమా కావడంతో ఫస్ట్ నుంచి పాజిటివ్ టాక్ ఉంది. ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన పాటలు ఆల్రెడీ హిట్ అయ్యాయి. ఇక ట్రైలర్ విషయానికొస్తే వెంకీ స్టైల్ ఆఫ్ కామెడీ, ఆయన మేనరిజం, ఫ్రస్ట్రేషన్ బాగా క్యాప్చర్ చేశారు. ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో పాటు మా థియేటర్లకు రావచ్చు అనే నమ్మకాన్ని ఈ ట్రైలర్ కల్పించింది. పండుగ వైబ్రేషన్స్ ఈ ట్రైలర్లో ఉండేట్టు కలర్ఫుల్ గా కట్ చేశారు. ట్రెండింగ్లో ఉన్న కామెడీ బ్యాచ్ ని ఈ సినిమా కోసం తీసుకొచ్చారు. అది మరో ప్లస్ పాయింట్. ఈ ట్రైలర్ ఈ సినిమాపై మరిన్ని అంచనాల్ని పెంచింది. సో సంక్రాంతికి వస్తున్న మూడు సినిమాల ట్రైలర్స్లో హిట్ అయిన ట్రైలర్ అంటే వెంకీ సంక్రాంతికి వస్తున్నాం ట్రైలరే.